హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు హోలీ పౌర్ణమి సోమవారం. రేపు హోలీ పౌర్ణమి అండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అంతేకాదండి, హోలీ కూడా ఎక్కువ మార్వాడీలు ఇలా పూజ చేసుకుంటారండి. కాయిన్స్ పెట్టుకొని లక్ష్మీదేవిని అలంకరించి అమ్మవారిని ఆ కాయిన్స్ మధ్యలో పెట్టి మార్వాడీలు చేసే రహస్య పూజ ఇదేనమాట. ప్రతి పౌర్ణమికి కూడా వాళ్ళు హోలీ రోజు జరుపుకుంటారండి ఇలాగా ప్రతి ఒక్కరూ కూడా. నేనైతే రేపే హోలీ కాబట్టి మీ అందరికీ ముందుగానే వీడియో పెడుతున్నాను అనమాట. పూజ గదిని అంతటిని అలంకరించాను. లలితాదేవికి చిట్టి గాజులు మాల పెట్టాను. విఘ్నేశ్వరునికి ఎరుపు రంగు పగడాలతో వెండి పువ్వులతో అలంకరణ చేసి ఉంచానన్నమాట ఈరోజు. అంతేకాదండి, లక్ష్మీదేవికి గాజులు మాల, గాజులు వేసి ముత్యాల దండ వేసి అమ్మవారికి నవధాన్యాల మీద పెట్టి అమ్మవారిని అలంకరణ చేశాను. పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజండి. ఆ రోజు పొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా గడపకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ముగ్గులు వేసి వాకిళ్ళు గీసి అలంకరణ చేసి ఎవరైతే పౌర్ణమి పూజ చేసుకుంటారో చాలా మంచిదండి. సాయంత్రం పూట 6ంటికి పూజ చేస్తే చాలా మంచిదనమాట. ఎందుకంటే చంద్రుడు వచ్చే గడియలు. అంతేకాదండి, పౌర్ణమి సాయంత్రం పూట సంధ్యాదీపం చాలా చాలా మంచిదనమాట. ఇలాగా లక్ష్మీదేవిని కాయిన్స్ మధ్య పెట్టుకుంటేనండి మనకి సిరి సంపదలు అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుందనమాట. లక్ష్మీదేవిని పెట్టుకున్నప్పుడు ఎడమ వైపున విఘ్నేశ్వరుని కూడా పెట్టుకోవాలి. వెండి పువ్వులతో అలంకరణ చేశాను. అమ్మవారి దగ్గర చిట్టి గాజులు, ముత్యాలు, ధాన్యం బుట్ట కూడా పెట్టానన్నమాట. ఎందుకంటే పౌర్ణమి అంటేనే అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. అది కూడా హోలీ పౌర్ణమి వచ్చింది, చాలా మంచి రోజు అనమాట. అమ్మవారిని ఇలా అలంకరణ చేసి చక్కగా పూజ గదిని అంతటిని కూడా ఈ విధంగా అలంకరణ చేశానన్నమాట. ముందుగా మనం పూజ గదిలో చక్కగా నీళ్ళు చల్లి ముగ్గు వేసుకుని దేవుని పటాలన్నిటికీ గంధం కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిని అంతటిని కూడా అలంకారం చేసిన తర్వాత పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ముందుగా విఘ్నేశ్వరునికి దీపారాధన చేసుకుందాం. ముందుగా విఘ్నేశ్వరునికి మనము దీపారాధన చేసుకున్న తర్వాత లక్ష్మీదేవికి కూడా కుంకుమ ఒత్తులు అంటే ఎరుపు రంగు ఒత్తులతో దీపారాధన అనేది చేయాలన్నమాట. తర్వాత అమ్మవారికి ధూపం వేసుకోవాలండి. ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకునే ముందు చక్కగా అలంకరణ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నాకు అన్ని మల్లెపూలు దొరికాయండి. మల్లె పువ్వులతో అలంకరణ అనేది చేశాను. అమ్మవారికి మార్వాడీలు ఎక్కువగా ఇలా కాయిన్స్ పెట్టి మధ్యలో లక్ష్మీదేవిని పెట్టి పూజ చేస్తారండి. వాళ్ళ సీక్రెట్ అదే. మార్వాడీలు కూడా ఈ విధంగానే పూజ చేస్తే అందుకే అంటారు మార్వాడీల దగ్గర డబ్బు ఎక్కువ ఉంటుంది, అష్టైశ్వర్యాలు అమ్మ ప్రసాదిస్తుందని. మనం కూడా పౌర్ణమి రోజు ఇలా కాయిన్స్ పెట్టుకొని అమ్మవారిని కాయిన్స్ మధ్యలో పెట్టి ఎరుపు రంగు చిట్టి గాజులు మాల వేస్తే చాలా చాలా మంచిదనమాట. మీరు కూడా ఇలా పూజ చేసుకోండి. అమ్మవారికి మీ దగ్గర ఉన్న గోల్డ్ కాయిన్స్ అయినా, అంతేకాదండి నవధాన్యాల మీద కూడా అమ్మవారిని పెట్టి పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ రేపు పౌర్ణమి సాయంత్రం సంధ్యాదీపం కింద చంద్రుడు వచ్చేలోపు చక్కగా 6 దీపారాధన అనేది చేసుకోండి. చాలా చాలా మంచిదనమాట. డ్రై ఫ్రూట్స్, పండ్లు, పాలు ఏదైనా సరే అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అమ్మ అష్టైశ్వర్యాలు, సిరి సంపదల్ని ప్రసాదిస్తుందనమాట. ప్రతి ఒక్కరూ చేసుకోండి. చిట్టి గాజులు మాల వేయండి. ఎరుపు రంగు చిట్టి గాజులు మాల అమ్మవారికి ఇష్టం. పౌర్ణమి రోజు ముత్యాలతో అమ్మవారికి పూజ, చిట్టి గాజులతో పూజ, ధాన్యము బుట్ట. అంతేకాదండి అమ్మవారికి కాయిన్స్ పెట్టి నవధాన్యాలు పోసి పెట్టి కూడా అమ్మవారిని పెట్టుకున్నాను లక్ష్మీదేవిని. మీ దగ్గర వెండి ప్రతిమ ఉంటే నవధాన్యాలు పోసి అమ్మవారిని పెట్టండి. నా దగ్గర కుబేర కాయిన్స్ కూడా ఉన్నాయండి, అవి పెట్టి అమ్మవారిని ఇలా పెట్టుకున్నాను. ఆ పక్క లక్ష్మీదేవిని కాయిన్స్ మధ్యలో పెట్టి చక్కగా చిట్టిగాజులు మాల వేసి పెట్టుకున్నాను. విఘ్నేశ్వరునికి వెండి పువ్వులతో అలంకరణ చేసి దీపారాధన అనేది చేసుకున్నాను అనమాట. డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టానండి. ఈ విధంగా ధూపం వేసి సింపుల్గా పౌర్ణమి పూజ అనేది ఇలా చేసుకోండి, చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే పౌర్ణమి రోజు ఎంతో విశేషమైన రోజు, హోలీ పౌర్ణమి వచ్చింది. మార్వాడీలు ఈ విధంగానే పూజ చేసుకుంటారనమాట. తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ కూడా చేసుకోవాలండి. అమ్మవారికి మనము లక్ష్మీదేవికి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని అమ్మవారికి కుంకుమ పూజ అనేది చేసుకోవాలి. చాలా చాలా మంచిదండి. అమ్మవారికి కుంకుమ పూజ చేస్తే పౌర్ణమి రోజు ఇంటిలో చాలా చాలా మంచిదనమాట. అమ్మ అష్టైశ్వర్యాలు, సిరి సంపదలని ప్రసాదిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి అని అమ్మవారి మీద కుంకుమ వేస్తూ మనం మంత్రం చదువుకుంటూ అమ్మవారికి ఈరోజు లలితా సహస్రనామ పారాయణం, అంతేకాదండి అమ్మవారి అష్టోత్తరాలు ఇవన్నీ కూడా చదువుకుంటే ఈరోజు చాలా చాలా మంచిది. మన దగ్గర మల్లెలు ఉంటే మల్లెలతో కూడా అమ్మవారికి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని అమ్మవారికి మల్లె పువ్వులతో కూడా పూజ చేసుకోండి. అష్టోత్తరాలు, అమ్మవారి అష్టకం, అంతే అమ్మవారికి అష్టకము, లలితా సహస్రనామం ఇవన్నీ చదువుకుంటే ఈ పౌర్ణమి రోజు చాలా చాలా మంచిదనమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా హోలీ పౌర్ణమి పూజ అనేది చేసుకోండి. అమ్మవారి అష్టైశ్వర్యాలని ప్రసాదిస్తుందండి. ఈ పౌర్ణమి రోజు రేపు సాయంత్రం 6:00కల్లా దీపారాధన అనేది చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా పౌర్ణమి పూజ అనేది ఇంట్లో చేసుకోండి. నవధాన్యాలు పెట్టుకోవాలి. అమ్మవారిని పెట్టుకొని నవధాన్యాలు పోసి అమ్మవారిని పెట్టుకోవాలి. మీ దగ్గర కాయిన్స్ అంతేకాదండి లక్ష్మీ కవ్వలు, గోమతి చక్రాలు ఏమున్నా సరే అమ్మవారి పాదాల చెంత ఉంచి ఆ రోజు పూజ చేసినట్టయితే కూడా చాలా చాలా మంచిదనమాట. పౌర్ణమి రోజు లక్ష్మీ పూజ చూశారు కదండి, సింపుల్గా చేసుకోండి. అమ్మ అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. డ్రై ఫ్రూట్స్, పాలు, పండు ఏదైనా సరే అమ్మవారి పాదాల చెంత ఉంచి పూజ అనేది చేసుకోండి.
రేపు సాయంత్రం 6:00కల్లా చేసుకోండి. చంద్రుడు వస్తున్నాడనగా అమ్మవారి పౌర్ణమి పూజ చాలా మంచి రోజు అనమాట. హోలీ కలిసి వచ్చిందండి. హోలీ ప్లస్ పౌర్ణమి మార్వాడీలు ఈ విధంగానే చేసుకుంటారు. మార్వాడి రహస్యం అంటే ఇదే. కాయిన్స్ పోసి అమ్మవారిని మధ్యలో పెట్టి చిట్టిగాజులు మాల వేసి అమ్మవారికి మళ్ళీ సుగంధభరితమైన ద్రవ్యాలతోనూ సుగంధభరితమైనటువంటి పువ్వులతోనూ పూజ చేసి కుంకుమ పూజ, అమ్మవారి మీద కుంకుమ పూజ వేసి పూజ అనేది చేసుకుంటారనమాట. మీ అందరికీ వీడియో నచ్చిందని నేను అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధన్యవాదాలు.